ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చినాక? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు సిబిఎన్ గారు వచ్చినాక ఎలా ఉందంట?
గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు అంటే ఒక యాపిల్ చూపించి నలుగురు పంచే అంత విధిగా అతను చేశాడు. అత్త అతని చేతుల ద్వారాగా జరిగింది.
ఆ,
ఇవాళ ఏంటంటే అందని చందమామలా తయారైంది ఏదైనా సరే.
ఆ,
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాడులు తప్పితే ప్రధానంగా ప్రజలకు చేసిందేం లేదు.
ఆ,
ఇప్పుడు నిత్యావసర ధరలు ధరలు ఆకాశాన్ని అంటే దాన్ని పట్టించుకునే వ్యవహారం లేదు.
ఆ, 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 అవును.
రోడ్డు సరిగా లేదు. గతంలో కూడా గొడవ చేశారు. అతను అతనే ఇతను ఇతనే దొందు దొందులాగా ఉంది.
ఆ,
ఈ ప్రభుత్వం ఎవరైనా సరే కేంద్ర ప్రభుత్వం కాళ్ళు పట్టుకోవడం తప్పితే ఇక్కడ వీళ్ళు చేసింది వె- వెలగబెట్టింది కూడా ఏమీ లేదు.
ఆ.
రాష్ట్రాన్ని చివరికి అధోగతి పాలు చేస్తున్నారు. ప్రజలపైన మోయలేనంత భారం పెడుతున్నారు.
మరేంటి జిఎస్టీ తగ్గించాము, నిత్యావసర సరుకులు రేటు తగ్గినాయి, రాష్ట్ర ప్ర- ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉన్నారని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
జిఎస్టీ అంతకుముందు ఎందుకు పెంచారు? ఆ పెంచిన డబ్బుల్లో తీసుకున్నది అమౌంట్ మరి ప్రజల అకౌంట్లో వేస్తారా వాళ్ళు?
ఆ,
నలభై ఎనిమిది వేలు కోట్లు ఎంతో రిటర్న్ తీసి ఇవ్వాలి, అది ప్రజల అకౌంట్లో వేస్తారా?
అవును, లేరుగా,
ఎందుకు పెంచడం, ఎందుకు పండుగ చేసుకోవడం? ఎంత పెంచారు, ఎంత తీసేయారు? అసలు పూర్తిగా జిఎస్టీ తీసేయచ్చుగా కొన్నింటి మీద, మెడికల్ మీద తీసేయాలి, నిత్యావసర ధరల మీద తీసేయాలి, రైస్ మీద తీసేయాలి.
అంతేగా.
ఇవాళ రైస్ ఎంత రేటు పెరిగింది అవునా?
అవును,
నూనె పదార్థాలు మనం ఒకప్పుడు కొనగలి, ఇప్పుడు కొనగలుగుతున్నామా?
అవును.
మరి ఏం పండగ చేసుకోవాలి?
ఆ,
పెంచారని పండగ చేయాలా, తగ్గి కొద్ది దాంట్లో కొద్ది తగ్గించారని పండగ చేయాలా?
ఆ. మరేంటి చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు గంటలు కష్టపడి తుఫాన్ని పక్కగా మళ్లించారు, ఆ, పట్టుకుని లాగేశారు అని కూడా కొన్ని మీడియా సంస్థలు చెప్తున్నారు.
ఆయన ఏం కొండను పెట్టి మోసుకుంటున్నారా ఏంటి? ఆయన ఏం చేస్తున్నాడు ఆయన?
ఆ, ఆ,
ఇప్పుడు విపత్తుల్ని ఎవరిని ఏమి ఎవరు ఎదుర్కోలేరు.
అవును,
విపత్తులు ముందుగా పసిగట్టే అంత ఇది మనకు లేదు కూడా.
అవును,
ఆ విపత్తుని మనం ఎదుర్కోవడానికి కావాల్సిన తగు చర్యలు ప్రజలను సురక్షిత ప్రాంతం తరలించడంలో ఈయన కూడా విఫలమయ్యాడు.
ఆ,
మరి గతంలో బుడమేరు వచ్చినప్పుడు వాళ్ళకి ఇంకా కాంపెన్సేషన్ ఇవ్వలేదు, ప్రతి కుటుంబానికి ఇవ్వలేదు.
అవునంటగా. ఆ,
అన్నీ నేనున్నా నేను చూసుకుంటా అన్నాడు.
అవును,
కార్లు కానీ బండ్లు కానీ మధ్య పూర్తిగా మధ్యతరగతి ప్రజలు ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు.
ఆ,
వాళ్ళ అవసరాలు తీర్చలేకపోయారు. మేము ఎన్నోసార్లు కూడా ఆ రిప్రజెంటేషన్ ఇచ్చాం, మేము Congress Party తరఫున కూడా ఇచ్చాం.
అవును, ఆ, ఆ,
కానీ దానికి ఎటువంటి స్పందన లేదు.
ఆ,
మరి దాని సమాధానం ఇంత మటుకు చెప్పలా. ఆ ఫైల్ అలా మూసిపెట్టారు,
ఓకే. ఆ, అంటే అప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా ఇవ్వలా.
ఇవ్వలేదు. ఏదో అగ్గిపెట్టెలకి లెక్కలు చెప్పారు చెప్తే ప్రజలకు అందింది ఏమి లేదు అక్కడ.
ఆ, ఆ, ఓకే సార్, thanks.